మీ పేరండి?
పవన్ అన్ప్రొఫెషనల్ ఫెలో.
అయ్యా నమస్కారం.
అయ్యా నమస్కారం.
ఇది నేను అన్ప్రొఫెషనల్ ఫెలోని, మీమ్స్ నడుపుతుంటాను. మీ ఈవెంట్ ఉందని విన్నాను, కెలుకుదామని.
కలగండి.
ఇప్పుడు బాగానే చేసుకున్నాగా, ఎందుకు ఇవన్నీ మీకు? ఇప్పుడు అంతకుముందు కలర్ ఫోటోలు లాస్ట్లో ఏడిపించారు, అంబాజీపేటలో బ్యాండ్లో మ్యారేజ్ బ్యాండ్ కొడతారనుకుంటే మీకు బ్యాండ్ పడి మీరు ఏడ్చారు. ఇప్పుడు ఎలా ఏడిపిస్తారు? ఇప్పుడు prasanna vadanam ఎలా ఏడిపిస్తున్నారు జనాల్ని? అంటే ఎందుకు ఎన్ని అంటే జనాలకి ఆల్రెడీ కష్టాలు ఉన్నాయి, ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఇప్పుడు మా వాళ్ళని అడిగితే ఎంతమంది డిప్రెషన్లో ఉన్నారో తెలుసా మీకు? అంటే ఉన్నారు కదా, బాగానే ఉన్నారు కదా, ఎందుకు ఎన్ని
నవ్వించి కదా రైటర్ గారు పర్మిషన్ లేదు కొంచెం. దీనికేం వస్తావు మళ్ళీ అమ్మ ఏం చెప్పాలని.
ఎందుకు?
అంత అంటే ప్లాన్ చేసుకోవాలా, బట్ అలా ఏడవాల్సి వస్తుంది. ఇందులో ఏడవటం అంటే ఏముండదు కానీ అంటే ఇది ఎంజాయ్ చేస్తారు బాగా, బట్ జాలేస్తుంది అంతే. భయంకరంగా ఏడవరు.
అంటే ఇప్పుడు Director సినిమా సుహాస్ బ్రో ఏం జరుగుతుందంటే క్లైమాక్స్లో ఆడియన్స్ కొంచెం ఎమోషనలైజ్ అవుతారు అనగానే ఎస్ ఈ కథ మనం చేస్తున్నాం అంటే అలా ఎంచుకుంటారు. ఇంకా ఏ బేస్ మీద కథ ఎంచుకుంటారన్న?
లేదు, నేను ఏడుస్తారు అని అంటున్నాను. అంటే నేను నమ్మే డ్రామా అంటే నాకు ఇష్టమైన ఏంటంటే ఒక 2 గంటలు 10 నిమిషాలు సినిమా అంటే ఒక గంట 40 నిమిషాలు నవ్వుకోవాలి, లాస్ట్లో కొంచెం అలా కళ్ళ నీళ్ళు వస్తే బాగుంటుందేమో అని అనుకున్నా. అంబాజీపేట కొంచెం ముందు నుంచి సీరియస్గా ఉంటుంది కాబట్టి నేను ఏం చేయలేకపోయాను. ఇందులో నవ్వుకుంటారు మంచిగానే, అంటే ఏడుస్తారని మాత్రం ఒప్పుకోను. అంత అంత ఏడుపు వచ్చేసి తలంతా ఒకలాగా అయిపోయి గుండెంత బరువు అయిపోయి అవి ఇప్పుడు
దానికి మాకు డిప్రెషన్స్ ఉన్నాయన్న.
ఇంకా లేదు, ఏం చేయను.
ఓకే అన్న, ఆల్ the best అన్న, thank you.
Thanks Pawan, thank you.
Thank you అండి, చక్కగా నవ్వించారు మొత్తం అందరినీ కూడా. బ్యాండ్ మీకు కొట్టారంటే అదైతే హైలైట్ అసలు. Okay, so next.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.